కోఆర్డ్ సెట్స్ అండి. సో మనకి టూ పీస్ సెట్స్ అనమాట. కోఆర్డ్ సెట్స్ డిఫరెంట్గా కోఆర్డ్ సెట్స్లో మనం డిఫరెంట్ డిఫరెంట్ కలెక్షన్ తీసుకొస్తున్నాం అని చెప్పాం కదా. సో కోఆర్డ్ సెట్స్లో డిఫరెంట్ యూనిక్ కలెక్షన్స్ అయితే ఉన్నాయి చూడండి. సో టూ పీస్ సెట్ అయితే వస్తుంది కాటన్లో. అండ్ ఇందులో టూ కలర్ ఆప్షన్స్ ఉన్నాయి. సో మనకి కలర్ ఆప్షన్స్ కూడా చాలా బాగున్నాయి చూడండి. Cotton outfit co-ord sets and offer ప్రైస్లో కూడా ఉంది. సో ఆఫర్ మిస్ అయితే మళ్ళీ ఈ ప్రైజింగ్కి అయితే రాదు. సో ఫ్రాక్ లాగా కూడా, షార్ట్ ఫ్రాక్ లాగా కూడా యూజ్ చేయొచ్చు అనుకుంటా, షార్ట్ ఫ్రాక్స్ యూజ్ చేసేవాళ్ళు. Two piece set co-ord sets. Next collection అసలు ఎంత బాగుంది తెలుసా అండి కలెక్షన్. మీకు ఇక్కడ ఎలా కనిపిస్తుందో వీడియోలో ప్రజెంట్ చేయడం కొంచెం కష్టమే. So pink colour western outfit అనమాట. సో కలర్ కాంబినేషన్స్ కూడా ఉన్నాయి. సో క్లోజప్లో నేను లాస్ట్ డ్రెస్కి చూపిస్తాను. డార్క్ కలర్ మీద మీకు వీడియోలో కనిపించట్లేదు. ఫ్రంట్ అండ్ బ్యాక్ అయితే వర్క్ వచ్చిందండి. సో ఈ విధంగా చాలా బాగుంది. కలర్స్ అయితే చాలా బాగున్నాయి అండ్ అదేవిధంగా డిజైన్ కూడా చాలా బాగుంటుంది. సో ఇది మనకి పింక్ కలర్ అండ్ ఇందులో కలర్ ఆప్షన్స్ చూడండి. Yellow colour, mustard yellow, dark mustard yellow. So stretchable అండి, ఇదంతా మనకి స్ట్రెచ్ అవుతుంది. మనం వేసుకున్నప్పుడు ఇది కరెక్ట్గా చూపించలేము, కానీ వేసుకుంటే మంచి స్ట్రెచ్ అయినప్పుడు చాలా బాగా కనిపిస్తుంది. హ్యాండ్స్ వచ్చేసి ఇలా పఫ్ హ్యాండ్స్ అనమాట. సో మనకి ఎల్లో కలర్, చక్కగా yellow colour front and back work అయితే వస్తుంది. సో ఈ విధంగా. అండ్ నెక్స్ట్ వచ్చేసి lavender colour, lavender. So work ఒకసారి చూడండి, లైట్ కలర్ మీద మీకు కనిపిస్తుంది. సో ఈ వర్క్ అండి. సో మనకి చాలా బాగుంటుంది హ్యాండ్ వర్క్. సో మనకి వెస్టర్న్ అవుట్ఫిట్ కాటన్లో మంచి వెస్టర్న్ అవుట్ఫిట్ వచ్చింది. అండ్ లక్కీ డ్రా కూడా ఉంది. Thirty two inches L E D T V lucky డ్రాలో ఉంది. అస్సలు మర్చిపోద్దు, ఫాస్ట్గా ఆర్డర్ ప్లేస్ చేయండి. నెక్స్ట్ వచ్చేసి లావెండర్ కలర్ అండి. మంచి లావెండర్ కలర్లో ఒక త్రీ పీస్ సెట్ అయితే వచ్చింది. సో ఇక్కడ మనకి యాప్లిక్స్ వర్క్ స్టైల్లో ఎంత బాగా ఇచ్చారు చూడండి. అండ్ ఇది వచ్చేసి దుపట్టా అనమాట. సో దుపట్టా కూడా చాలా గ్రాండ్గా ఇచ్చారు. Lavender colour with three piece set అనమాట. విత్ బాటమ్ పార్ట్ అయితే ఉంటుంది. సో పట్టు స్టైల్ ఫ్యాబ్రిక్ ఉంది. డ్రెస్ మీద మనకి బూటీస్ వచ్చాయి. అండ్ ఇందులో కలర్ ఆప్షన్ ఉంది. వావ్, కలర్ ఆప్షన్ చాలా బాగుంది. ఓ వీడియో ముందు పెట్టగానే డల్ అయిపోయింది ఎందుకో. కలర్ ఆప్షన్ కూడా బాగుంది బాగుంది ఇది cream colour, light cream colour. So ఇక్కడ మనకి వర్క్ చూడండి, మీకు ఎగ్జాక్ట్గా బ్యాక్కి వెళ్తే మనకి ఎగ్జాక్ట్గా పడట్లేదు. I mean colour చాలా బాగుంది కానీ బ్యాక్కి వెళ్తే కనపడట్లేదు. ఈ విధంగా వర్క్ ఉంది. కలర్ కూడా చూడండి చాలా బాగుంది. సో డల్ అవుతుంది అనమాట బ్యాక్కి వెళ్ళినప్పుడు మొబైల్ వల్ల. సో వర్క్ అయితే చాలా బాగుంది. Three piece set outfit. So కొన్ని కలర్స్ని ప్రజెంట్ చేయలేము, బట్ ఏం చేయలేము మొబైల్లో కదా. అడ్మిన్కి వాట్సాప్ మెసేజ్ చేయండి, నచ్చితే ఆర్డర్ అయితే ప్లేస్ చేసేసేయండి. చాలా బాగుంది నిజానికి, బట్ ప్రజెంటేషనే కొంచెం కష్టం అవుతుంది. Three piece set outfit.
Next collection three piece సెట్లో ఒక మంచి కలర్ కాంబినేషన్లో త్రీ పీస్ సెట్ అవుట్ఫిట్ అయితే వచ్చిందండి. సో చక్కగా మనకి green colour party wear collection, complete party wear collection. ఎంత అందంగా కనిపిస్తుందో కలర్ అయితే. నేను ఈ కలర్ వచ్చినప్పుడల్లా అసలు వదలట్లేదు డ్రెస్సెస్, చాలా బాగుంది అని మీకు రిఫర్ చేస్తున్నా. Because చాలా బాగుంటుంది ఈ కలర్ వేసుకున్నప్పుడు ఫేస్లో ఒక మంచి స్కిన్ టోన్ కనిపిస్తుంది అనమాట. స్కిన్ టోన్ చాలా బాగా అనిపిస్తుంది, ఒక పింక్ పింకీ స్కిన్ టోన్ చాలా బాగా అనిపిస్తుంది. So three piece set outfit అండి, ఒకసారి ట్రై చేయండి. ఫెయిర్గా కనిపిస్తున్నట్టు అనిపిస్తుంది నాకు ఆ కలర్ వేసుకున్నప్పుడల్లా. సో ఇది వచ్చేసి wine colour, dark wine colour అనమాట. అండ్ డ్రెస్ కూడా షైనీగా చక్కగా ఉంది. సో స్టోన్స్ ఉన్నాయండి ఇక్కడ మనకి చిన్న చిన్న స్టోన్స్ లాగా. So dark wine colour three piece set outfit. ఇంకెందుకు లేట్, అడ్మిన్కి వాట్సాప్ మెసేజ్ చేయండి, ఆర్డర్ ప్లేస్ చేయండి. అంతే విధంగా లక్కీ డ్రా కూడా ఉంది, ప్రతి డ్రెస్కి లక్కీ డ్రా ఉంది. So thirty two inches L E D T V గెలుచుకునే అవకాశం ఉంది. నెక్స్ట్ కలెక్షన్ అండి, khadi cotton. Khadi cotton special ఏంటో కానీ అన్ని కలెక్షన్స్ చాలా బాగా హిట్ అవుతాయి. సో చక్కగా మనకి khadi cotton three piece set అనమాట. సో ఇదంతా మనకి థ్రెడ్ వర్క్ అండి. ఇక్కడ మీకు కనిపిస్తుంది కదా, ఖాదీ కాటన్ మీద మంచి pink colour thread work, yoke part కూడా చాలా బాగా హైలైట్ అయింది. త్రీ పీస్ సెట్ ఉంటుంది. హ్యాండ్స్ వచ్చేసి త్రీ ఫోర్త్ హ్యాండ్స్. చక్కగా మనకి ప్యూర్ ఖాదీ కాటన్లో త్రీ పీస్ సెట్స్ వచ్చాయి. సో ఇన్ని డేస్ మీరు ఎక్కువగా ఫ్రాక్సే చూసారు కదా. సో ఇప్పుడు మనకి బాటమ్ విత్ బాటమ్ పార్ట్తో కలర్ చూడు, బాటమ్ పార్ట్ కూడా ఉంది. Complete three piece set item అనమాట. So bottom part complete three piece set item వచ్చింది. సో ఇంకెందుకు లేట్, అడ్మిన్కి వాట్సాప్ మెసేజ్ చేయండి, ఆర్డర్ ప్లేస్ చేయండి. ఖాదీ కాటన్ చాలా మందికి నచ్చుతుందండి. ఇది బట్ వేరేది అందది బ్లాక్. నెక్స్ట్ వచ్చేసి అందులో కలర్ ఆప్షన్స్ ఉన్నాయి. ఖాదీ కాటన్ ఓన్లీ వైటే, కానీ థ్రెడ్ వర్క్ చేంజ్ అవుతుంది. సో ఈ విధంగా గ్రీన్ కలర్ ఎంత బాగుంది చూడండి, క్లాసీగా ఉంటుంది. ఆఫీస్ పర్పస్కి కానీ టీచర్స్కి కానీ. సో నీట్గా ఉండాలి, కొంతమందికి నీట్గా ఉంటేనే ఇష్టం, కొంతమందికి కాదు మనకు కూడా ఏ టైమింగ్ బట్టి టైమింగ్ బట్టి కదా. సో ఒక్కోసారి గ్రాండ్గా వేసుకొని వెళ్తాం, ఒక్కోసారి సింపుల్ అకేషన్స్కి వేసుకోవాల్సి ఉంటుంది, ఒక్కోసారి లైట్ వెయిట్ డ్రెస్సెస్ యూజ్ చేయాల్సి ఉంటుంది. సో అకేషన్ బట్టి ట్రై చేస్తాం కదా. సో ఇలాంటి అకేషన్, ఈ డ్రెస్ వేసుకునే అకేషన్ ఖచ్చితంగా మీకు వస్తుంది. So three piece set outfit, oh black అండి, ఓ చాలా బాగుంది, చాలా బాగుంది అసలు, ఓ మస్తుంది, బాగుంది త్రీ పీస్ సెట్ అవుట్ఫిట్. ఖచ్చితంగా నేనైతే ఒకటి తీసుకుంటా. గ్రీన్ కానీ అంటే చాలా బాగుంది అసలు, బ్లాక్ ఇంకా బాగా లుక్ కనిపిస్తుంది. So three piece set outfit ఏ కలర్ ఆప్షన్ నచ్చితే మీ క నా టేస్ట్ మీ టేస్ట్ ఒకలా ఉండదు కదా, ఏ కలర్ ఆప్షన్ నచ్చితే ఆ కలర్ ఫాస్ట్గా పిక్ చేసేసుకోండి. ఖాదీ కాటన్లో మంచి three piece set outfit.
నెక్స్ట్ కలెక్షన్ అండి, న్యూ కలెక్షన్స్లో మరో డిజైన్ అనమాట. సో పేస్టల్ షేడ్ అయితే వచ్చింది. లాస్ట్ టైం ఇది డార్క్ చార్ట్ వచ్చిండే కదా, సో ఈసారి పేస్టల్ షేడ్స్. పేస్టల్ షేడ్స్ చాలా మందికి ఇష్టం అండి. ఓన్లీ డార్క్ కలర్స్ లైక్ చేసే వాళ్ళు కాదు, లైట్ కలర్ లైక్ చేసే వాళ్ళు ఉంటారు, పేస్టల్ షేడ్స్ లైక్ చేసే వాళ్ళు ఉంటారు. సో ప్రతి ఒక్కరి కోసం మరి మన దగ్గర కలెక్షన్ అయితే రెడీగా ఉండాలి కదా, అది కూడా party wear collection. So with bottom అనమాట. సో బాటమ్ వచ్చేసి మనకి ఈ విధంగా ప్లాజో బాటమ్ అయితే వస్తుంది. సో హెవీ ప్లాజో అండి. సో ఈ విధంగా మనకి హెవీ ప్లాజో బాటమ్ అయితే వస్తుంది. అండ్ దుపట్టా చూసుకున్నట్టయితే దుపట్టా కూడా చాలా బాగుంటుంది. సో ఈ విధంగా చమ్కీ వర్క్, దుపట్టాకి లేస్ వచ్చేసి కంప్లీట్ చమ్కీ వర్క్ వచ్చిందండి. బయట అయితే ఎక్సలెంట్గా ఉంది. పేస్టల్ షేడ్స్ కదా, సో మనం పర్ఫెక్ట్గా వీడియోలో చూపించలేం, కానీ ఎంత బాగుంది తెలుసా. పేస్టల్ షేడ్స్ వేసుకొని వేసుకొని వాళ్ళు చాలామంది ఉంటారు. మీరు ట్రై చేయండి కావాలంటే, ఎంత చక్కగా ఉంటాయి తెలుసా పేస్టల్ షేడ్స్, నిజంగా చాలా బాగుంటాయి. నేను కూడా డార్క్ కలర్స్ ఎక్కువ ప్రిఫర్ చేస్తూ ఉంటా, కానీ అన్ని కలర్స్ ఇప్పుడు మనం డ్రెస్సెస్ సేల్ చేస్తున్నప్పటి నుంచి అన్ని కలర్స్ ట్రై చేస్తూ ఉంటా, చాలా బాగుంటాయండి. సో కొత్త కలర్ వేసుకున్నప్పుడు కొత్తగా కనిపిస్తాం, రెగ్యులర్ కలర్సే ప్రిఫర్ చేస్తే రెగ్యులర్గానే కనిపిస్తాం. మీకు కూడా చాలాసార్లు ఎక్స్ ఎక్స్పీరియన్స్ చేసి ఉంటారు. సో న్యూ కలర్స్ వేసుకున్నప్పుడు కొంచెం మనకి లుక్ అనేది డిఫరెంట్ వస్తుంది, చాలా బాగుంటుంది కూడా. సో ఇది వచ్చేసి దుపట్టా, దుపట్టా మీద ఆల్ ఓవర్ చమ్కీ వర్క్ వచ్చింది. సో ఎంత బాగుంది అసలు, చాలా బాగుందండి. కలర్ కలర్స్ అయితే ఎక్సలెంట్గా ఉన్నాయి. పేస్టల్ షేడ్స్లో మంచి కలర్స్ వచ్చాయి. ఫ్యాబ్రిక్ గురించి ఆలోచించాల్సిన అవసరం లేదు, ఎప్పుడు ఫ్యాబ్రిక్ అయితే బెస్ట్లోనే ఉంది. సో చూసి చూసే తీసుకొస్తాం కదా, సో మంచి ఫ్యాబ్రిక్ అయితేనే మేము కూడా టచ్ చేసి మంచి ఫ్యాబ్రిక్ అయితేనే తీసుకొస్తాం, ఓకేనా. So next colour option, so colour options అయితే పేస్టల్ షేడ్స్ అనమాట. ఇమీడియట్గా అడ్మిన్కి వాట్సాప్ మెసేజ్ చేసి ఇప్పుడే ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. స్టాక్ సోల్డ్ అవుట్ అంటే మళ్ళీ బాధపడాలి. డ్రెస్సెస్ అయితే చాలా బాగున్నాయి. Three piece set party wear collection. So dupatta కూడా ఫుల్ ఆఫ్ వర్క్ చాలా బాగా వచ్చింది. అండ్ అంతేకాదు మనకి ఎల్ఈడి టీవీ లక్కీ డ్రాలో ఉంది, అసలు మర్చిపోదు. ప్రతిరోజు ఆర్డర్ చేసుకోండి, లక్కీ డ్రాలో పార్టిసిపేట్ చేయండి. నెక్స్ట్ కలెక్షన్ అండి, ఫ్రాక్స్లో మంచి మంచి కలెక్షన్స్ అయితే వచ్చేసాయి. So khadi cotton frock white చాలా హిట్ ఇస్తుందండి, చాలా మంచి హిట్ ఇస్తుంది. అసలు ఎంత రెస్పాన్స్ వస్తున్నాయి తెలుసా khadi cotton white frocks. So ఇందులో మంచి డిజైన్ వచ్చింది, న్యూ డిజైన్, ఇప్పుడే న్యూ లాంచ్. సో మీరే ఫస్ట్ చూడడం కూడా. సో మనకి ఖాదీ కాటన్లో సో నెక్ పార్ట్ చూసుకున్నట్టయితే చాలా బాగా హైలైట్ చేయడం జరిగింది. సో ఇలా కాకపోతే వైట్ ఏంటంటే మనం వీడియోకి ప్రజెంటేషన్ కష్టంగా ఉంటుంది. సో కలర్స్ అనుకోండి ఫోన్లో చాలా బాగా కనిపిస్తాయి, ఒకసారి పట్టుకో. సో ఇలాంటివి అనుకోండి లైట్ కలర్స్ వల్ల వీడియో ప్రజెంటేషన్ కొంచెం కష్టం అవుతుంది. బట్ ఓకే కాటన్లో సో కింద కూడా మనకి ఈ విధంగా డిజైన్ అయితే వచ్చింది. లేస్ వచ్చేసి మనకి థ్రెడ్ వర్క్ అయితే వచ్చింది, సారీ థ్రెడ్ వర్క్ అండి, లేస్ అంటున్నా, థ్రెడ్ వర్క్ వచ్చింది. ఫ్రాక్ అండ్ చమ్కీ వర్క్ ఉంది ఫ్రాక్ మీద. అండ్ ఇందులో మంచి కలర్ ఆప్షన్ కూడా ఉంది. I think ఇందులో బిగ్ సైజెస్ కూడా ఉంటాయి, ఒకసారి అడ్మిన్ అడగండి చెప్తారు, లేదా పైన మెన్షన్ చేస్తారులేండి. సో మంచి కలర్ ఆప్షన్స్, కలర్ ఆప్షన్స్ కూడా బాగున్నాయి. Lavender white khadi cotton frock అండి. కాటన్ అంటేనే కంఫర్టబుల్.
అందులో వైట్ ఇంకెంత కంఫర్టబుల్ చెప్పండి. And next colour option wow blue ఎక్సలెంట్గా ఉంది. సో నెక్ పార్ట్ హైలైట్ చేస్తూ ఇక్కడ వేసుకోగానే నెక్ ఇంత బాగా హైలైట్ అవుతుంది. సో వైట్ కాటన్ ఫ్రాక్ చక్కగా అయితే ఉంటుందండి. సో ఇంకెందుకు లేట్, అడ్మిన్కి వాట్సాప్ మెసేజ్ చేసి ఆర్డర్ అయితే ప్లేస్ చేసేయండి. So white khadi cotton frock. Next collection అండి, కాటన్ కలెక్షన్ అనమాట. కాటన్లో three piece set item. So three piece set cottons చాలామంది అడుగుతూ ఉంటారు. సో కంఫర్టబుల్ ఫ్యాబ్రిక్ కాబట్టి చాలామందికి నచ్చుతుంది అనమాట. సో ఇది మనకి three piece set item with bottom part. So ఇది వచ్చేసి మనకి బాటమ్ పార్ట్ అయితే వస్తుంది, చక్కగా కంఫర్టబుల్గా ఉంటుంది అనమాట. సో ఫ్యాబ్రిక్ ముట్టుకుంటేనే నాకు కూల్గా అనిపిస్తుందండి. చక్కగా బాటమ్కి కూడా డిజైన్ వచ్చిందనమాట. అండ్ ఇది వచ్చేసి దుపట్టా, లాంగ్ దుపట్టా అయితే ఉంటుంది. సో ఇందులో కలర్ ఆప్షన్ కూడా ఉంది చూడండి. సో మనకి వైట్ బేస్డ్తో కాటన్ రా వస్తే చాలా కంఫర్టబుల్ ఫీల్ అనమాట. త్రీ పీస్ సెట్స్ అండి, చాలామందికి త్రీ పీస్ సెట్స్ నీడ్ ఉంది కదా, ఇంకెందుకు లేట్, అడ్మిన్కి వాట్సాప్ మెసేజ్ చేయండి. కొంచెం ఫాస్ట్గా ఆర్డర్ చేసుకోండి. క్వాలిటీలో అస్సలు ఆలోచించాల్సిన అవసరం లేదు, ఆన్లైన్ కదా అని భయపడాల్సిన అవసరం లేదు. క్వాలిటీ చాలా బాగుంది, బాగుంటేనే చూసి తీసుకొస్తానండి, లేకపోతే ఎవరిని తీసుకురాం కదా. సో మనం వచ్చేసి ఇది వైట్ ప్యూర్ కాటన్లో వచ్చింది, క్వాలిటీ సూపర్గా ఉంది, త్రీ పీస్ సెట్. అండ్ అంతేకాదు మనకి లక్కీ డ్రా నడుస్తుంది ఇయర్ ఎండ్ సేల్లో, ప్రతిరోజు ఎల్ఈడి టీవీ లక్కీ డ్రాలో ఉంది. ఆర్డర్ చేసుకోండి అండ్ లక్కీ డ్రాలో నేమ్ ఎంటర్ చేసుకోండి. సో కాటన్లో ఒక మంచి అవుట్ఫిట్స్ అయితే వచ్చాయి చూడండి. సో చక్కగా మనకి కలర్ కాంబినేషన్స్ కూడా బాగుంటాయి. So green colour, one by one నేను కలర్స్ చూపిస్తాను నీట్గా చూడండి. So cotton outfit full of work అయితే వస్తుంది. సో ఈ విధంగా మనకి ఫుల్ వర్క్ అండి, చాలా నీట్గా చక్కగా వర్క్ అయితే చేస్తున్నారనమాట. సో యూనిక్గా ఉంది ప్యాటర్న్ కూడా, మంచి యూనిక్ ప్యాటర్న్ కాటన్లో ఉంది. So different different designs try చేస్తూ ఉండండి. సో యూనిక్ ప్యాటర్న్ అనమాట. సో ఇందులో కలర్ ఆప్షన్స్ కూడా ఉన్నాయి చూడండి. ఎల్లో, లెమన్ ఎల్లో కలర్, చక్కగా లెమన్ ఎల్లో కలర్ ఉంది, light lemon yellow colour, cotton fabric అండి, చాలా బాగుంది cotton fabric. Baby pink colour, baby pink colour and next colour వచ్చేసి ఐస్ బ్లూ. అన్ని కలర్స్ బాగున్నాయి కదా. Cotton outfit, party wear. Next simple outfit. Simple outfits మనందరికీ చాలా ఇష్టం, ఎందుకంటే కంఫర్ట్గా ఫీల్ అవుతాము. సో ఇవాళ నేను ఆఫీస్కి వేసుకొచ్చా సింపుల్ అవుట్ఫిట్. సో అసలు ఏం డిజైన్ లేదు కానీ నాకు కంఫర్ట్గా ఉంది. సో అలాంటి స్టైల్ ఆఫ్ అవుట్ఫిట్ అనమాట ఇది కూడా. కంఫర్ట్గా ఫీల్ అవ్వాలి అంటే కొన్ని కలెక్షన్స్ మనకు ఉండాలి, అన్ని పార్టీ వేర్ కలెక్షన్సే కాదు కదా. సో సింపుల్ అవుట్ఫిట్స్ మనం స్కూల్కి స్కూల్స్కి పిల్లల్ని తీసుకురావడానికి వెళ్ళినప్పుడు కానీ, మన కాలేజ్ గోయింగ్ గర్ల్స్ కానీ ఎవరైనా హ్యాపీగా వాడచ్చు. సో డైలీ వేర్కి చాలా బాగుంటుంది. ఎక్సలెంట్ కలెక్షన్ అండి. అన్నీ అసలు ఈ వెతికి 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 తీసుకురావాల్సి వచ్చింది. సో చక్కగా మనకి ఒక కాటన్ ఐటమ్ అనమాట. సో రాజస్థానీ కలెక్షన్ ఇది మనకి. సో రాజస్థానీలో కాటన్ ఐటమ్స్ ఈ విధంగా ఉంటాయన్నమాట. చక్కగా ఉంది. సో మనకి ఇదంతా నెక్ పార్ట్ చూడండి ఎంత బాగా హైలైట్ చేశారో. సో మంచి మంచి కలెక్షన్స్, యూనిక్ కలెక్షన్స్. ఇమీడియట్గా అడ్మిన్కి వాట్సాప్ మెసేజ్ చేసి ఆర్డర్ ప్లేస్ చేయండి నచ్చితే మాత్రం. అండ్ చాలా మంచి కలెక్షన్, మళ్ళీ చాలా లాంగ్లో ఉంది కదా, రీస్టాక్ చేయాలంటే ఏ టైం పడుతుందేమో. న్యూ బ్రాండ్ చాలా బాగా అనిపించింది. సో ఇక్కడ మనకి కలెక్షన్ చూసి థ్రెడ్ వర్క్ ఇదంతా చూసుకోండి. సో మనకి లాంగ్ ఫ్రాక్ స్టైల్ లాగా ఎంత బాగుంది చూడండి. So white white always famous, ఎప్పుడు ఫేమసే. వైట్ని అసలు ఎప్పుడు ఏమి అనలేము. హాఫ్ వైట్ అండి, హాఫ్ కంప్లీట్ వైట్ కాదు, హాఫ్ వైట్. చక్కగా ఉంది ఫ్రాక్ అయితే, స్టైలిష్గా కూడా ఉంది. అడ్మిన్కి వాట్సాప్ మెసేజ్ చేయండి, ఆర్డర్ అయితే ప్లేస్ చేసుకోండి. అండ్ రీజనబుల్ ప్రైస్లో ఉంది. ఫిఫ్టీన్ హండ్రెడ్ రేంజ్ ఉన్నటువంటి కలెక్షన్ ఈ రోజు స్పెషల్ రాజస్థానీ కలెక్షన్ మీకు స్పెషల్ ప్రైస్లో రాబోతుంది. నెక్స్ట్ కలెక్షన్ ఇయర్ ఎండ్ సేల్లో మరో కలర్ కలెక్షన్ అనమాట. సో ఇది మనకి స్పెషల్ ఆఫర్లో ఉంది, రీస్టాక్ లేదు. రీస్టాక్ అంటే ఉంటుంది కానీ ఈ ప్రైజింగ్కి రీస్టాక్ లేదు. మనకి పైనుంచి ఆఫర్ వచ్చింది, నేను కూడా మీకు ఆఫర్ అయితే ఇవ్వబోతున్నా. త్రీ పీస్ సెట్ చాలా రీజనబుల్ ప్రైస్లో రాబోతుంది. ఫ్యాబ్రిక్ అయితే టూ గుడ్. సో ఇంతకుముందు ప్రైజింగ్కి ఇప్పటికి ఆల్మోస్ట్ త్రీ హండ్రెడ్ రూపీస్ డిఫరెంట్తో ఇచ్చారు. నేను కూడా అంతే డిఫరెన్స్తో మీకు ఇవ్వబోతున్నా. త్రీ హండ్రెడ్ రూపీస్ లెస్ అయింది ఈ డ్రెస్ మీద. మనకి three piece set outfit, restock లేదండి. సో ఈ ప్రైజింగ్లో రీస్టాక్ లేదు. డ్రెస్ మీకు కావాలి అంటే రీస్టాక్ చేయగలుగుతాం కానీ ఈ ప్రైజింగ్లో రీస్టాక్ లేదు. సో ఆఫర్ ప్రైస్లో ఉంది, ఫాస్ట్గా ఆర్డర్ చేయండి. అండ్ అదేవిధంగా లక్కీ డ్రా కూడా ఉంది కదా, అసలు మర్చిపోవద్దు. సో ట్రై చేయాలి అనుకున్నా ఎలాగో తక్కువ బడ్జెట్ రేంజ్లో ఉంది కదా, సో లక్కీ డ్రా కూడా ట్రై చేసేయచ్చు. నెక్స్ట్ కలెక్షన్ అండి, స్పెషల్ ఆఫర్లో ఒక కలెక్షన్ అయితే ఉందన్నమాట, georgette collection. So georgette outfits. So మనకి కలర్ కాంబినేషన్స్ కూడా ఉన్నాయి చూడండి. సో చక్కగా బ్లూ అండ్ గ్రీన్ కాంబినేషన్ అనమాట, like western outfit. So blue with green combination. So reasonable ప్రైస్లో ఉన్నాయి. యోక్ పార్ట్ వచ్చేసి మనకి ఈ విధంగా స్ట్రక్చబుల్ ఉంటుంది. Three fourth hands with belt కూడా వచ్చింది. అండ్ నెక్స్ట్ కలర్ అయితే చూద్దాము. సో మొత్తం త్రీ కలర్స్ అయితే రెడీగా ఉన్నాయి. ఏ కలర్ కావాలంటే ఆ కలర్ అయితే ఆర్డర్ చేసుకోండి. రీజనబుల్ ప్రైస్లో ఉన్నాయి. ఇంకెందుకు లేట్, అడ్మిన్కి వాట్సాప్ మెసేజ్ చేయండి, ఆర్డర్ ప్లేస్ చేయండి. అదేవిధంగా thirty two inches L E D T V lucky డ్రాలో ఉంది. ఏది పర్చేస్ చేసినా మీ నేమ్ లక్కీ డ్రాలో అయితే ఎంటర్ అవుతుంది. నెక్స్ట్ కలెక్షన్ ఒక మంచి టూ పీస్ సెట్ అవుట్ఫిట్ అండి. సో కలర్ కాంబినేషన్ చాలా బాగుంది, చక్కగా ఐస్ బ్లూ కలర్ అనమాట. So with three fourth hands with dupatta అయితే ఉంది. కలర్ బాగుంది కదా, సో టాప్ కలర్ చాలా బాగుంది. అండ్ అదే విధంగా దుపట్టా చూడండి, ఫుల్ హైలైట్ అయింది. డ్రెస్ని అయితే దుపట్టా చాలా బాగా హైలైట్ చేస్తుంది. సో ఇలాగే వేర్ చేసుకుంటాం కదా దుపట్టా, మనం ఇట్లా వన్ సైడ్ వేసుకొని ఇట్లా స్టైలిష్గా వేసుకుని చాలా బాగుంటుంది. సో డ్రెస్ని హైలైట్ చేస్తూ మంచి కలర్ కాంబినేషన్ దుపట్టా ఇచ్చారు, with zari dupatta and with ఫ్లోరల్తో ఇచ్చారనమాట. చక్కగా టూ పీస్ సెట్ అవుట్ఫిట్. కొంచెం ఫాస్ట్గా ఆర్డర్ చేయండి మరి.
నెక్స్ట్ కలెక్షన్ ఒకసారి క్లియర్గా చూడండి, ఒకసారి క్లియర్గా వింటే మీకు కూడా అర్థమవుతుంది. సో ఇది త్రీ వేస్లో కూడా యూస్ చేసేసుకోవచ్చు అనమాట. సో ఇది ఫ్రాక్ కదా, ఇది అటాచ్డ్ కోట్, రిమూవబుల్ కోట్ అండి, సారీ రిమూవబుల్ కోట్, కోట్ని రిమూవ్ చేసేసుకోవచ్చు. సో టాప్ విత్ ఇట్లా మనం ఓన్లీ దుపట్టా ఉంటుంది కదా, సో ఇలా కూడా వేర్ చేయొచ్చు. లేదు అంటే కోట్ వేసుకొని ఓన్లీ టాప్ అండ్ కోట్ లాగా కూడా ఫ్రాక్ స్టైల్ లాగా వేసేసుకోవచ్చు. లేదు నేను త్రీ పీస్ సెట్ వేసుకుంటాను అనేసి అంటే ఇలా మనకి top, coat and dupatta join చేసి వేసుకోవచ్చు. ఈ కోట్ రిమూవబుల్ అండి, సో రిమూవబుల్ జాకెట్ అనమాట. ఇది చక్కగా కాటన్లో ఉంటుంది, స్మూత్ కాటన్లో అయితే ఉంది. సో కలర్ కాంబినేషన్స్ కూడా బాగుంటాయి. సో త్రీ పీ మనకి త్రీ పీస్ సెట్ అంటే టాప్, ఇది ఒక కోట్ అండ్ దుపట్టా, ఈ విధంగా three piece. Okay, next colour, colour options ఉన్నాయి అందులో. మోడల్ అయితే అర్థమైంది కదా మీకు, చక్కగా లావెండర్ కలర్ అనమాట. సో లావెండర్ కలర్ ఉంటుంది, three piece set. And next వచ్చేసి బ్లూ. సో త్రీ వేస్లో మనకి నచ్చినట్టుగా యూజ్ చేసుకోవచ్చు. ఉత్తు దుపట్టాతో యూజ్ చేసుకోవచ్చు. సో దుపట్టా వద్దు మనకి, సో ఇలా యూజ్ చేసేసేయండి. టాప్ అండ్ ఇలా కోట్ జాయిన్ చేసి, లేదు కోట్ తీసేస్తే టాప్ విత్ దుపట్టా వేసుకోవచ్చు, ఎలాగంటే అలా వేసుకోవచ్చు. సో కాటన్ అవుట్ఫిట్ అండి, చక్కగా కాటన్ అవుట్ఫిట్. నెక్స్ట్ కలెక్షన్ అండి, త్రీ పీస్ సెట్స్లో ఒక మంచి అవుట్ఫిట్స్ అనమాట. సో పార్టీ వేర్ అవుట్ఫిట్స్ ఈసారి షార్ట్ మనకి అనార్కలీస్, లాంగ్ అనార్కలీస్ వస్తున్నాయి కదా, సో అందులోనే డిఫరెంట్ కాన్సెప్ట్ అయితే తీసుకోవడం జరిగిందనమాట. సో షార్ట్ అనార్కలి, సో ఈ విధంగా షార్ట్ అనార్కలి, సో స్టైలిష్గా ఇప్పుడు మనకి కార్డ్ సెట్స్ వస్తున్నాయి కదా, లైక్ ఆ టైప్ ఆఫ్ డిజైన్ తీసుకొని, అండ్ ఇది వచ్చేసి ప్లాజో బాటమ్. సో ఇది మనం చూసుకున్నట్టయితే ప్లాజో బాటమ్, ఈ విధంగా ప్లాజో బాటమ్ వస్తుంది. అండ్ దుపట్టా కూడా కంప్లీట్గా వర్క్ వస్తుంది అనమాట. సో ఈ విధంగా దుపట్టాకి వర్క్ వస్తుంది. సో చక్కగా మంచి మంచి కలర్స్ కూడా ఉన్నాయి చూడండి. సో డిజైన్ బాగుంటుంది. Colours single colour, sorry single colour, dark wine colour. So glossy జార్జెటీలో ఉంది. సో ఇమీడియట్గా అడ్మిన్కి వాట్సాప్ మెసేజ్ చేయండి, ఆర్డర్ ప్లేస్ చేయండి. ఇదంతా మనకి జరీ వర్క్ అండి. సో ఇక్కడ మనకి కనిపించిందంటే జరీ వర్క్. ఇది మనం ఓన్లీ టూ పీస్ సెట్ లాగా కూడా యూస్ చేయొచ్చు, లైక్ మనకి క్వాడ్ సెట్స్ లాగా. లేదు అంటే ఇలా దుపట్టా వేసుకొని పార్టీ వేర్ కలెక్షన్ లాగా యూజ్, ఇలాగా యూజ్ చేయండి, చాలా బాగుంది కదా. వావ్, వెస్టర్న్లో ఒక మంచి అవుట్ఫిట్ వచ్చింది. సో వైట్ కానీ బ్లాక్ కానీ వెస్టర్న్ అవుట్ఫిట్స్ అంటే చాలా మందికి ఇష్టం కదా. సో పర్ఫెక్ట్ లెంత్తో ఫ్యాబ్రిక్ చూడండి, డిఫరెంట్ ఫ్యాబ్రిక్ అనమాట. సో మీరు క్లోజప్లో చూడండి, వీ నెక్ వచ్చేసి చాలా బాగుంది. టై చేసుకోవడానికి మనకి థ్రెడ్ కూడా ఇవ్వడం జరిగింది, రిమూవబుల్ థ్రెడ్ అనమాట ఇది. సో మనం ఎలా కావాలంటే అలా టై చేసుకోవచ్చు, బ్యాక్ సైడ్ అయినా ఫ్రంట్ సైడ్ అయినా టై చేసుకోవచ్చు అనమాట. సో వైట్ అండ్ బ్లాక్ కాంబినేషన్తో ఎక్సలెంట్గా వచ్చిందండి. సో నాకైతే ఎప్పుడు వేసుకోవాలా అని ఉంది, అసలు ఎంత చక్కగా ఉంది చూడండి. వావ్, చాలా బాగుంది. జస్ట్ ఇలా పెట్టుకుంటేనే ఒక మంచి లుక్ వచ్చింది కదా. సో చక్కగా వైట్ కలర్ విత్ షూతో పేరప్ చేసుకుంటే ఎంత ఎక్సలెంట్గా ఉంటుంది. సో మంచి పార్టీ వేర్ కలెక్షన్ అనమాట. అస్సలు లేట్ చేయొద్దు, అడ్మిన్కి వాట్సాప్ మెసేజ్ చేయండి, ఫాస్ట్గా ఆర్డర్ ప్లేస్ చేయండి. వెస్టర్న్ అవుట్ఫిట్ చాలా బాగుంది.
Collection three piece set outfit అండి. సో నెక్ పార్ట్ అయితే చాలా బాగా వస్తుంది. సో సెమీ కాలర్ నెక్తో హ్యాండ్స్ కూడా ఉన్నాయి. సో ఇదంతా మనకి థ్రెడ్ వర్క్ అనమాట. యాక్చువల్లీ కలర్ చాలా బాగుంది, నిజంగా వీడియోలో డల్గా పడుతుంది. సో కొన్ని కలర్స్ని ప్రజెంట్ చేయలేమండి, కొన్ని కలర్స్ని అస్సలు ప్రజెంట్ చేయలేం, బట్ ఏమీ చేయలేం కదా, ఫోన్లోనే మీకు చూపించాలి. లైవ్లో కావాలంటే వచ్చేసేయండి మరి, చూ షాప్కి విజిట్ చేయొచ్చు. సో ఇది వచ్చేసి మనకి two three piece set outfit అనమాట. సో ఈ విధంగా చక్కగా three piece set outfit, straight cut top, full thread work అయితే వస్తుంది ఈ విధంగా three piece set outfit with bottom part. So next collection party wear outfits అండి. మంచి మంచి party wear three piece set outfits అయితే వచ్చేసాయన్నమాట. సో ఒక్కసారి చూడండి. సో మనం చక్కగా త్రీ పీస్ సెట్ అవుట్ఫిట్ అండి. సో మనకి ఇదంతా మనకి హ్యాండ్ వర్క్ అయితే వస్తుంది. సో ఇది మనకి కలీ స్టైల్ స్టిచ్చింగ్, అనార్కలీస్ ఉంటాయి కదా, అనార్కలీస్ ఇప్పటి వరకు మల్చందేరి కాటన్ ఇలా చూస్తున్నాం కదా. సో ఇప్పుడు జార్జెట్లో అనార్కలి చూడండి, త్రీ పీస్ సెట్ జార్జెట్లో అనార్కలి అనమాట, చాలా బాగుంటుంది. సో ఇది వచ్చేసి దుపట్టా, దుపట్టాకి కింద కూడా మనకి ఈ విధంగా థ్రెడ్ వర్క్ అనేది ఇవ్వడం జరిగింది. అండ్ టాప్కి వచ్చేసి ఫుల్ హ్యాండ్ వర్క్ అండి, చక్కగా ఇదంతా హ్యాండ్ వర్క్ అయితే ఉంటుంది. సో ఒక్కసారి చూడండి ఎంత చక్కగా హ్యాండ్ వర్క్ మీకు, ఇదంతా హ్యాండ్ వర్క్ ఎంత బాగుంది చూడండి, డిఫరెంట్గా న్యూ కలెక్షన్ అండి. సో యూనిక్ కలెక్షన్స్ కదా, ఎవరి దగ్గర అయితే మీరు చూడలేదు ఇంతవరకు. సో ఇదంతా మనకి రాజస్థానీ స్టైల్ అవుట్ఫిట్స్ అనమాట. Rajasthani style outfits, Rajasthani collection ఇదంతా బాగుంది కదా. నాకు న్యూ లుక్ ట్రై చేయొచ్చు అన్నట్టు అనిపించింది అనమాట. సో అందుకోసం తీసుకురావడం జరిగింది. Yellow colour. So చాలామందికి డిఫరెంట్ కలెక్షన్స్ డిఫరెంట్ ఏరియాస్ నుంచి ట్రై చేయాలి అనిపిస్తుంది. సో త్రీ పీస్ సెట్ అండి. సో మనకి బాటమ్ పార్ట్ కూడా ఉంది, complete three piece set outfit. And next వచ్చేసి మెజెంటా పింక్ కలర్. నిజానికి మెజెంటా పింక్ కలర్ బయట చాలా బాగుంది, నేను వీడియోలో కొంచెం ప్రజెంట్ చేయలేకపోతున్నా. Dark magenta pink colour three piece set outfit అనమాట. సో ఈ విధంగా మనకి కంప్లీట్ వర్క్తో ఉంది, కంప్లీట్ వర్క్తో ఉంది, చాలా బాగుంది. అండ్ నెక్ పార్ట్ కూడా హ్యాండ్ వర్క్ అండి. సో ఇదంతా మనకి రాజస్థానీ స్టైల్ అవుట్ఫిట్స్, ఇదంతా రాజస్థానీ కలెక్షన్, అసలు మిస్ చేయొద్దు. సో న్యూ కలెక్షన్ చూడండి. ఇన్ కేస్ నచ్చితే ఒక లైక్ చేయండి. మనం డిఫరెంట్ డిఫరెంట్ కలెక్షన్ ట్రై చేస్తున్నాం కదా.